అప్పటిక మూడింటికి మూడే తీసుకోవాల్సి ఉంటుంది అనమాట.
హ్మ్.
అక్కడ ముగ్గురు మూడు తీసుకో.
ముగ్గురు తలా ఒకటా? హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చేటప్పటికి రెండు తెలుగుదేశం, ఒకటి బీజేపీ, ఒకటి జనసేన తీసుకోవాలి.
హ్మ్.
సాధారణంగా తెలుగుదేశం మీద ప్రెషర్ ఏముంటుందంటే బీజేపీ వాళ్ళకి మనం ఎందుకు ఇవ్వాలి రాజ్యసభ సీట్ అన్నది.
హ్మ్.
కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు, గుర్తుంటే పరిమళత్వానికి ఇచ్చాడు కదా.
అవును. అవును.
అట్లాగే ఆ తర్వాతన రెండోసారో ఏమో మూడోసారి అనుకుంటా ఇవ్వాల బీజేపీనే వద్దంది ఎలక్షన్స్ బిఫోరు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు కూడా ఒకటి, రెండోసారి నిర్మలా సీతారామన్ సంథింగ్ ఎవరికి ఇంకొకళ్ళకి కూడా ఇచ్చారు బీజేపీ రిలేటెడ్ వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అది వేరేగా సంకేతం అన్నటువంటి ఉద్దేశంతో ఆపారు చివరి టర్మ్ మాత్రం అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాలుగిట్లలో రెండు తెలుగుదేశం తీసుకోవడం అయితే బాధ్యత, తప్పులేదు అందులో.
హ్మ్. హ్మ్.
ఇంకోటి పవన్ కళ్యాణ్ ఉద్దేశం ఏంటంటే అసెంబ్లీ ఎలక్షన్స్లో ఇది అసెంబ్లీలో మా ప్రవేశం ఉండాలి, జనసేన పేరు ఉండాలి, అలాగే మండల్లో ఉండాలని వాళ్ళ అన్నయ్యకి నన్ను తర్వాత హరిప్రసాద్ గారికి ఇప్పించుకున్నారు ఆయన రెండు సీట్లు.
హ్మ్. హ్మ్.
తర్వాతన లోక్సభలో ఎట్లాగూ ఇద్దరు ఉన్నారు, ప్రాతినిధ్యం ఉంది. ఇంకా మిగిలింది రాజ్యసభే. క్రిందసారి ఆ ప్రాతినిధ్యం లభించలేదు.
హ్మ్.
ఈసారి ప్రాతినిధ్యం అడుగుతారు, ఇవ్వాలి. కాకపోతే ఇప్పుడు సాక్షి రాసిన దాని ప్రకారం చూస్తే లింగమనేని అని రాశారు.
అవును. జనసేన కోట అది కూడా.
లింగ్ అది చాలా తప్పు అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే లింగమనేనేమో జనసేన కార్యకర్త కాదు, పోనీ జనసేన ఇప్పుడు పుట్టిన పార్టీ కాదు,
హ్మ్. హ్మ్. హ్మ్.
వైసీపీతో కలిపినే కదా అది కూడా పుట్టింది పార్టీ, రెండు వేల పద్నాలుగులో పుట్టింది.
హ్మ్. హ్మ్.